అందరికీ జేవీమండి నేడు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేస్తున్న నేపథ్యంలో నిన్న క్యాబినెట్ ఆమోదం కూడా తీసుకోవడం జరిగిందని పత్రికా ముఖంగా మనం అందరం కూడా చూస్తూ ఉన్నాం గతంలో ఇదే టీడీపీ కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు కావచ్చు ఆయన తనయుడు తనయుడు లోకేష్ బాబు గారు కావచ్చు వీళ్ళంతా కూడా ప్రజా సంక్షేమం ప్రజల శ్రేయస్సు ప్రజా ప్రజా విద్యా వైద్యమే మా ప్రధాన అజెండా అని చెప్పి తల్లిపుల్లి మాట్లాడతా చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే మెడికల్ అన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేయడాన్ని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం ఏదైతే ఈ ప్రైవేట్ కాలేజ్ ఈ మెడికల్ కాలేజ్ అన్ని కూడా ప్రైవేట్ పరమైనట్లయితే రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలు ఎస్సిఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల యొక్క ఎవరైతే డాక్టర్ అవ్వాలి అనే ఒక కోరిక ఉన్నటువంటి ఎస్సిఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల యొక్క పిల్లల ఆ కోరికని ఈరోజు చంద్రబాబు నాయుడు చంపేస్తా ఉన్నాడని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా రాష్ట్రంలో పిల్లల చదువుతో పాటుగా పేదల వైద్యం అణగారిన వర్గాల వైద్యం ఎవరైతే పేద ప్రజల వైద్యం ఏదైతే ఉందో వాటిని కూడా ప్రైవేట్ పరం చేసేసి మీరు వాటినంతా తీసుకొని పోయి ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో కట్టబెడితే సేవాగుణం ఉండాలి సేవా కొనాల్సిన అవసరం ఉండలేదు అదేవిధంగా వాళ్ళను గట్టిగా వాళ్ళు మాట్లాడే అవకాశం కూడా ఈ పేదలకు ఉండే అవకాశం లేదు వారి వారికి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు వైద్యం చేయొచ్చు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు చేస్తే చేయొచ్చు లేకపోతే లేదు అడిగే వాళ్ళు ఉంటారు వాళ్ళని అంటే మీరు ఏ ఉద్దేశంతో అరవై మూడు సంవత్సరాల ఈ యొక్క కాంట్రాక్ట్ వాళ్ళు ఎవరి చేతికి దేనికోసం ఇస్తూ ఉన్నారు అంటే మాకు మీకు చేత కాదు అని చెప్పి మీరు చేతులు తుడుపుకునే పని కాదు ఇది మీరు వందల వేల కోట్ల రూపాయలు లంచాలు దడ్డుకోవడం కోసమే ఈ ప్రైవేటు కార్యక్రమాన్ని తీసుకుని వచ్చి ప్రజల ఎత్తిన విద్య వైద్యం రెండింటినీ కూడా వాళ్ళు విద్యకు వైద్యకు అనగారిన కులాలు అనగారిన వర్గాలంతా కూడా దూరం చేసే ప్రయత్నమే ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా ఈరోజు ఇంకా ఏదైతే మెడికల్ కాలేజ్ ఉన్నాయో ఆ మెడికల్ కాలేజ్ అన్నీ కూడా ఆ భూములు ఆ బిల్డింగ్లు అవంతా కూడా ప్రజలవి ప్రజల సొత్తు ఆ ప్రజల సొత్తులంతా తీసుకొని పోయి నువ్వు ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తానంటే దానికి అర్థం ఏంది అంటే మీ యొక్క మీ ఉద్దేశం ఏంటి అంటే ఈ ఈ ప్రైవేట్ తీసుకొని పోయి మీ సామాజిక వర్గాలకు మీరు కాంట్రాక్ట్లు వాళ్ళు ఇచ్చేసి మిమ్మల్ని మీరు గొప్పవాళ్ళని చేసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నా ఈరోజు పీపీపీ మోడల్ అనేది ఏదైతే ఉందో అది పీపీపీ మోడల్ ప్రజా సంక్షేమకు సంబంధించిన మోడల్ కాదు మీ ప్రైవేట్ పెత్తనాన్ని మీరు డబ్బులు దడ్డుకోవడం కోసం కోర్టు అర్చించడం కోసం తీసుకొచ్చే ఈ మోడల్ని బహుజన సమాజ్ పార్టీ తరఫున ఖండిస్తా ఉన్నాం నేను మరొక మాట చెప్తా ఉన్నా ఈ మదనపల్లిలో ఈ ఇదే మదనపల్లిలో అనేక సంవత్సరాలుగా ఇక్కడే పుట్టినా ఇక్కడే పెరిగినాం నేను బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అయినప్పటికీ కూడా ఈ ప్రాంతానికి సంబంధించిన వారిని నేను ఇక్కడ పుట్టినా ఇదే మదరపల్లి కోసం అనేక పోరాటాలు చేసినాం అనేక జిల్లా కోసం పోరాటాలు చేసినాం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్దిష్టం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు నేను ఒక మాట చెప్తా ఉన్నా ఆ తప్పుడు మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా వెంట నడిచినారు మాతో పాటు ధర్నాలు చేశారు రాష్ట్ర చేశారు అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు ఎక్కడ విన్నారు మీరంతా ఈ రోజు ఈ రోజు మదరపల్లి మెడికల్ కాలేజీ పోతా ఉంటే మీ కళ్ళు మూసుకొని పోయారా మూసుకొని పోయారా ఉంటాన తెలుగుదేశం పార్టీ నాయకుల్ని నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నా ఇదే మదరపల్లి నియోజకవర్గంలో అయితే మద్రపల్లి పట్టణంలో నేను చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నా ఎంతో మందిని యాక్సిడెంట్లు అయ్యి కానీ లేకపోతే స్ట్రోక్ వచ్చి కానీ లేకపోతే గర్భవతులు అయ్యి ప్రసవం చేసుకోవడానికి అత్యవసర పరిస్థితుల్లో మదరపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే ఇక్కడ వైద్యం కుదరదు మీరు బెంగళూరు కానీ తిరుపతికి కానీ వేలూరు కానీ వేసుకొని పోండి అంటే దారి మధ్యలో చనిపోయి ఎంతో మంది ఈ మదరంపల్లికి చేసుకొచ్చిన సందర్భాలని మేము చరిత్రలో ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా మా కంటితో చూస్తూ ఉన్నాం మా చెవులతో వింటా ఉన్నాం అలాంటి అలాంటి సందర్భాలన్నీ పోతాయి మెడికల్ కాలేజ్ వస్తే మదరపల్లికి మంచి రోజులు వస్తా ఉన్నాయి అత్యవసరం వైద్యం అంతా మదరపల్లిలో దొరుకుతుంది అని చెప్పి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అదే మదరపల్లి ఓదరికే కాదు మదరపల్లి పుమ్ములూరు పీలేరు అదే అదేవిధంగా దంపలపల్లి ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా రాయచోడి దగ్గర నుంచి కర్ణాటక దగ్గర నుంచి వేల మంది రోజుకు ఎంతో మంది ఓపీకి వస్తారు మదరపల్లి ప్రభుత్వ ఆసుపత్రి చెప్పి మాట మీరు గుర్తు పెట్టుకోండి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారు అని చెప్పి షాజహాన్ బాషా గారికి గుర్తు చేస్తా ఉన్నా మాతో కలిసి మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక్కలాగా పాలక పక్షం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కలాగా బిహేవ్ చేయొద్దు నేను చాలా స్పష్టంగా సూటిగా చెప్తా ఉన్నా మదరాపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు ఎమ్మెల్యే షాజహాన్ బాషా మదరాపల్లి మెడికల్ కాలేజ్ ప్రైవేట్ పరం చేస్తే మీ రాజీనామా మీరు ఖచ్చితంగా మీ పదవికి రాజీనామా చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను మదనపల్లి ప్రజల యొక్క వైద్యాన్ని మీరు దూరం చేస్తారంటే ఎట్టి పరిస్థితులు ఒప్పుకునే ప్రసక్తి లేదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా నేను ఒకటే చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా మదనపల్లి ఎమ్మెల్యే సాజాన్ బాషా మీరు రాజీనామా చేయండి మీకు చేత కాకపోతే రాజీనామా చేయండి లేదంటే మీకు చేతనైతే మదనపల్లి మెడికల్ కళాశాలని మీకు అంతా మీ రాష్ట్రంలో అన్ని మెడికల్ కాలేజీలు మిమ్మల్ని అడగడం లేదు అన్ని మెడికల్ కాలేజీలు అడగట్లేదు లేదు మెడికల్ కళాశాల మాత్రం మీరు నిజంగానే మీకు చిత్తశుద్ధి ఉంటే మదనపల్లి ప్రజల పక్షాన మనము నిజంగా ప్రేమ మీకు నిజంగా చాలా గా నేను మొదలపల్లి మెడికల్ కళాశాలను ప్రయోగపరంగా చేయను నేను దానికి చిత్తశుద్ధిగా నేను పోరాటం చేస్తా మీతో కలిసి అని చెప్పి చేస్తే మీరు మీరు మాతో పాటు కలిసి రావాలని చెప్పి నేను మీకు తెలియజేస్తా ఉన్నా లేని పక్షంలో మీరు ఈ పదవి రాజీనామా చేయాలి గతంలో మాతో ఈ రోజు సత్యకుమార్ అనే వ్యక్తి ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నాడు ఆరోగ్య శాఖ మంత్రి రాజకీయ పెట్టింది మదనపల్లి గుర్తుపెట్టుకోవాలి మంత్రి గారు మీకు రాజకీయ భిక్ష పెట్టింది ఈ మదరపల్లికి ఈ రోజు మా ఊరి యొక్క మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తున్నది కూడా నువ్వే కాబట్టి మరణపల్లి ద్రోహిగా మిగిలిపోతావు ఈ మట్టికి ఎంతో కొత్త రుణి అవకాశం కూడా ఈ ఈ మట్టికి ప్రజలకు ద్రోహం చేస్తున్నా ఎప్పటికి కూడా ద్రోహిగానే చూస్తామని చెప్పి కూడా నేను హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని వెలికి తీసుకోవాలి నేను చంద్రబాబుని అడుగుతా ఉన్నా మీకు ఒక నిజంగా చేత కాకపోతే మీ సంస్థలైనటువంటి లేనటువంటి సంస్థ వేల కోట్ల లాభాల్లో నడుస్తూ ఉంటది మీ సొంత సంస్థ హెరిటేజ్ రా హెరిటేజ్ ఏమో వేల కోట్ల లాభాలు నడుస్తూ ఉంటుంది కానీ మెడికల్ కళాశాలను మాత్రం మీరు దివాలా చూపిస్తారా డబ్బులు లేవని చెప్పి మాట్లాడతారా మీకు లేనప్పుడు మీరు నిజంగా మీరు ఏం చెప్పారు గతంలో నేను సంపద సృష్టిస్తానని చెప్పి మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు మరి సంపద సృష్టించి ఈ కాలేజీలు నడపాలి కదా నడపలేని పక్షంలో నీకు చేతకాలు పక్షంలో నువ్వు రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం అంటే ఈ రోజు మోడల్లో మనం సాగిస్తాం ఎట్టి పరిస్థితులను దీన్ని అడ్డుకుంటామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం